అందరికీ నమస్తే అండి. Today we will discuss about A I B E facts, All India Bar Examination. All India Bar Examination pass అవ్వకపోతే లాయర్గా సంతకం చెల్లదా, కౌంటర్ ఫైల్ చేయలేమా, వకాలత్తు తీసుకోలేమా అనేటటువంటి అంశాలు ఈ వీడియోలో చెప్పుకుందాం. మెయిన్ కీ పాయింట్స్ తెలుసుకుందాం. అంటే ఎవరైనా స్టూడెంట్ ఎల్ఎల్బి పూర్తి చేసిన తర్వాత ఏఐబి ఎగ్జామ్ పాస్ అవ్వాలి. అవ్వకపోతే వకాలత్తు ఫైల్ చేయలేము. ఎందుకంటే ఇండిపెండెంట్ ప్రాక్టీస్ కూడా చేయలేము. ఎందుకంటే ఇది లీగల్ అథారిటీ రాదు. జూనియర్ అడ్వకేట్ సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే, ఏఐబి పాస్ కాకపోతే సీనియర్ అడ్వకేట్ దగ్గర ఎల్ఎల్బి అయిపోయిన తర్వాత టూ ఇయర్స్ వరకు డ్రాఫ్టింగ్ చేసుకోవడం, ఆయనకి హెల్ప్ చేస్తూ ఆయన దగ్గర నేర్చుకుంటూ ఉండే పరిస్థితి ఉంటుంది. ఓన్ నేమ్ మీద చేయలేరు వకాలత్. ఎందుకంటే కోర్టు ఫైలు లీగల్ ప్లీడింగ్స్లో రికార్డ్స్లోకి వెళ్తుంది కాబట్టి రిజిస్ట్రీ అబ్జెక్షన్ చేస్తుంది. కాబట్టి తప్పనిసరిగా వ్యాలిడ్ అంటే certificate of practice, All India Bar Exam pass అయ్యి సర్టిఫికెట్ ఆఫ్ ప్రాక్టీస్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక ఈ వీడియోలో ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటిది కౌంటర్ ఫైలింగ్ అంటే ఏంటి, వకాలత్ అంటే ఏంటి. వకాలత్ అన్నప్పుడు ఏంటంటే ఎవరైనా మన దగ్గరకు వచ్చి సార్ ఇట్లాగా నాకు ఒకళ్ళు డబ్బులు ఎగ్గొట్టారు, లేదా నా ప్రాపర్టీ ప్రాబ్లం వచ్చిందని మన దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు మనం వాళ్ళ తరపున ప్లీడ్ చేయాలి అంటే మన వ్యాలిడిటీ సంతకము, మన స్టాంప్ వేసి వాళ్ళ తరపున ప్లెయింట్ ద్వారా సూట్ ఫైల్ చేసి వర్క్ చేస్తాం. అప్పుడు ఓన్ వకాలత్ తీసుకుంటాం. అప్పుడు మన వ్యాలిడిటీ ఉంటుంది. ఇక కౌంటర్ ఫైలింగ్ విషయానికి వస్తే ఒకళ్ళు వచ్చి మనల్ని అడుగుతారనమాట, సార్ నాకు కౌంటర్ ఫైల్ చేయాలని. ఏం జరిగిందా అని మనం అడిగితే, సార్ నేను ఒక వ్యక్తికి డబ్బులు ఇచ్చాను, ఏదో ప్రాబ్లం వచ్చింది, అందులో నాకు తప్పేం లేదు, కానీ అతను ఏదో నా మీద ఎలిగేషన్ వేసి నోటీస్ పంపించాడని చెప్తాడు. నోటీస్ వచ్చిన తర్వాత ఆ నోటీస్కి బదులుగా అంటే దాన్ని కౌంటర్ ఫైల్ అనొచ్చు, రిటర్న్ స్టేట్మెంట్ అనొచ్చు. ఆ విషయాలు తెలియపరుస్తాను, చూస్తూ ఉండండి. కౌంటర్ ఫైలింగ్ అంటే ఏంటి? కోర్టులో ఒక వ్యక్తి పిటిషన్ కానీ సూట్ కానీ, అదే హై హైకోర్టులో అయితే రిట్ చేస్తారు. దానికి ప్రతివాదిగా రెస్పాన్స్ అయ్యి ఆన్సర్ చెప్పడం అనమాట. అంటే నేను తప్పు చేయలేదు అనేటటువంటి దాన్ని కానీ, నీ తరపున నువ్వేం చెప్పుకుంటావు అనేటటువంటి దాన్ని వచ్చిన నోటీస్కి ప్రతినిధించి ఆన్సర్ ఇవ్వటం అనమాట. అయితే కౌంటర్ మీద లాయర్ గారి సంతకం తప్పనిసరిగా ఉండాలా అంటే అవును. ఎందుకంటే కోర్టులో ఇది ఒక లీగల్గా స్ట్రక్చరల్గా వెళ్తుంది కాబట్టి ఇక తప్పనిసరిగా ఉండాలి. అందువల్లనే ఏఐబి పాస్ అవ్వని వారికి ఈ సైన్ చేసే పరిస్థితి ఉండదు. ప్రాక్టీస్ ప్రకారం అంటే ఏఐబి మ్యాండేటరీ, జూనియర్ అడ్వకేట్కి ఏంటంటే తప్పనిసరిగా సైన్ అయి ఉండాలి. ఏఐబి పాస్ అయితే డ్రాఫ్టింగ్ చేయవచ్చు, filing in the court, own వకాలత్తు, counter claim, independent practice, సొంత ఆఫీసు అన్నీ పెట్టుకొని కూడా ఏర్పాట్లు చేసుకునే పరిస్థితి ఉంటుంది.
కౌంటర్ ఎందుకు చేయాలంటే కౌంటర్లో కోర్టులు రెండు పక్షాల వాదనలు విన్న తర్వాతే న్యాయం చేస్తుంది, లేకపోతే ఎక్స్పార్టీ డిక్రీ అవుతుంది. అందువలన ఎవిడెన్స్ ఆర్గ్యుమెంట్స్కి బేస్ ఉండాలి. అప్పీల్ చేసే స్టేజ్లో కూడా ఉపయోగపడుతుంటాయి. అందువల్ల తప్పనిసరిగా అది వేయాలి. ఏ కేసుల్లో కౌంటర్ ఫైలింగ్ ఉంటుందంటే civil cases, money recovery suits, property disputes, injunction orders. అంటే order eight rule one C P C ప్రకారం రిటన్ స్టేట్మెంట్ అనమాట. అంటే గవర్నమెంట్ నోటీసులు వచ్చినా, పోలీస్ యాక్షన్ పరంగా వచ్చినా, సర్వీస్ మ్యాటర్స్ వచ్చినా కూడా ఇలా ఉంటాయి. కొన్ని రకాల కౌంటర్స్ ఉంటాయి అనమాట. అంటే ఫ్యామిలీ కోర్టు నుంచి డైవర్స్ కేసులు, మెయింటెనెన్స్ కేసులు, కస్టడీ మ్యాటర్స్, క్రిమినల్ సైడ్ అయితే bail petitions, anticipatory bail, quash petitions, ఇట్లా అనేక రకాలుగా ఉంటాయి. కాబట్టి అనేక రకాలుగా పరిశీలించుకోవాలి. చాలా మందికి ఉండే కన్ఫ్యూజన్ అదే, ఏఐబి పాస్ అయి ఉండాలా, జూనియర్ అడ్వకేట్గా కౌంటర్ ఫైల్ చేయవచ్చా చేయకూడదా ఏంటి అనే అంశాలు ఉంటాయి. కాబట్టి అవి ఇందాక వీడియోలో తెలియజేశాను. తప్పనిసరిగా పాస్ అయి ఉండాలి, సిఓపి ఉండాలి, ఇవన్నీ ఉంటేనే చేయవచ్చు. లేకపోతే సీనియర్ దగ్గర ఆఫీస్లో డ్రాఫ్టింగ్ చేసుకుంటూ ఉంటారు. ఇక వీడియోలు ఎంత అవుతుంది కనుక ఈ మెయిన్ మెయిన్ విషయాలు మీకు తెలియపరిచాను. నెక్స్ట్ వీడియోలో డ్రాఫ్టింగ్ అంటే ఏంటి, డ్రాఫ్టింగ్ డిస్టిక్ కోర్టులో ఎలా ఉంటుంది, హైకోర్టులో ఎలా ఉంటుంది, రెండింటికి వేరియేషన్ ఏంటి, ఏది ఇంపార్టెంట్, మీ విలువైన కామెంట్ ఇవ్వండి. మీకు ఏదైనా కావాలి అంటే వీడియోలు నాకు తెలియపరచండి. Upload different contents. Next వీడియోలో డ్రాఫ్టింగ్ స్కిల్స్ నుంచి క్లాస్ లాగా వన్ బై వన్ స్లోగా, అంటే ఫస్ట్ హైకోర్టులో డిస్టిక్ కోర్ట్స్లో ఎలా ఉంటుంది చెప్పుకుందాము. దాని తర్వాత అసలు కోర్టులో జడ్జెస్ ఎంతమంది ఉంటారు, ఎవరెవరు క్యాడర్ ఏంది, వాళ్ళు ఎవరు అపాయింట్ చేస్తారు, వాళ్ళు ఏ ఏ రేంజ్ కేసులు చూస్తారు, ఎంత వాల్యూ కేసుకి ఏ జడ్జి అంటారు, విషయాలు తెలుసుకుందాం. Thank you for watching.